హాయ్ అండి, నేను ఇప్పుడు మసాలా వడలు చేస్తున్నానండి. మసాలా వడల కోసం నేను శనగపప్పు 5 గంటలు నానబెట్టి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ పట్టి తెచ్చుకుంటానండి. మిక్సీ పట్టుకున్నాక చూద్దాం. ఇదిగోనండి, నేను శనగపప్పుని ఇలాగా మెత్తగా చేసేసుకున్నాను. మరీ మెత్తగా అంటే మెత్తగా కాదండి, అక్కడక్కడ ఇలా పలుకుగా కూడా ఉండొచ్చండి, బద్ద బద్దగా కూడా ఉంటుంది. ఇలా చెక్క మొక్క కింద అలా పట్టుకున్నానండి నేను దీన్ని. ఇంకా బద్దలు ఉంటాయి చూడండి, ఇలా బద్దలు. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను నేను. కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను. జీలకర్ర, ఇది గరం మసాలా అండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. చిన్నగా అల్లం తురుమండి, దీనికి సరిపడా ఉప్పు వేస్తాను. ఇవన్నీ బాగా కలిపేసుకుందామండి. మసాలా వేసాం కదండి, మసాలా వడలు అంటారండి అసలు. వడలకు అలా మసాలా వేసుకోవాలండి. కొద్దిగా ఒక స్పూను శనగపిండి వేస్తున్నానండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే చాలు. అలా సరేనండి, ఇది ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుంటాను స్టవ్ మీద. ఆయిల్ పెట్టుకున్నాక చూద్దాం. నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేటెక్కింది. ఇప్పుడు నేను వడలు వేసేస్తున్నానండి. వడలండి ఇలా ఇలా కొంచెం కొంచెం ఉండ తీసుకునండి, ఇలా వేసేస్తాను. మరి ఎక్కువ మంట పెట్టకూడదండి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వేగవు. అందుకు మీడియం మంట మీద పెట్టుకుని ఇలాగే వేగాలండి ఇవి.
వేగిపోయాయండి. ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. నేను తీసేసుకుంటున్నాను. టీ టైమ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి ఇవి. టీ పెట్టుకున్నప్పుడు అవి వేసుకోవడానికి మసాలా వడలు అంటారండి వీటిని. వీటిలో ఇవి కూడా ఆ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. వేగాలండి. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఇవిగండి మసాలా వడలు రెడీ అండి. ఇలా చేసుకొని చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా వేడి వేడిగా తింటే అండి చాలా అంటే చాలా బాగుంటాయండి మసాలా వడలు. ఇలా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, తినండి. మసాలా వడలు కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.